రామా, నన్ను ఫైర్ స్టేషన్ దగ్గర దిగబెడతావా?
రేయ్ రేయ్, నేను కూడా వస్తాను.
నువ్వు వద్దు, నువ్వు వద్దు,
అరే ఉండు,
రానిరా పాపం, రాని.
వద్దా నానా?
వస్తానన్నా.
ఎక్కమ్మా ఎక్కు.
నానా నువ్వు ముందుకు రా, నువ్వు వెనకలవే, నువ్వు ముందుకు రా నానా.
ఏమైందిరా?
రోజు సైకిల్ తొక్కలేకపోతున్నాను నాన్న, బైక్ కొని పెట్టచ్చు కదా.
తప్పకుండా కొనిపెడతాను రా, నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ అవు.
10th pass అయినప్పుడు కూడా ఇలాగే అన్నావు,
అప్పుడంటే అదేదో.
ఇంటర్ పాస్ అయినప్పుడు కూడా ఇలాగే అన్నావు.
అవునా? అప్పుడు కూడా ఎందుకురా, ఈ సంవత్సరం నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ అవు, ఖచ్చితంగా కొనిపెడతా.
నిజంగా
నిజంగా. ఏమైందిరా?
ఇది ఆనిచ్చింది.
ఏమానించింది?
అదెలా చెప్తాం?
ఏయ్, చెప్పలేకపోతే మూసుకొని తొక్కు.
తొక్కు. మళ్ళీ ఏమైందిరా?
మళ్ళీ ఆనిచ్చింది.
ఏమానించిందిరా?
ఎలా చెప్తాం నానా?
ఏయ్, చెప్పలేకపోతే మూసుకొని తొక్కు.
రేయ్, ఇందాక నుంచి చూస్తా ఉన్నాను, నీకు బైక్ కొని పెడతానని చెప్పానుగా, ఎందుకు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావు? ఇదిగో ఈసారి సైకిల్ ఆగిందంటే బైక్ క్యాన్సల్, ఏం జరిగినా తొక్కాల్సిందే. తొక్కు, నువ్వెక్కు,
సరే.
పద. Thank you Rama.
నానా దీన్ని తీసుకెళ్ళటం నా వల్ల కాదు, నువ్వే ఉంచేసుకో.
మాయా చూడు,
ఒరే, ఆడపిల్లలా వదిలేసాడని తప్పురా, తీసుకెళ్ళరా.
ఎక్క.
ఎక్కమ్మా.
ఏ వెనకొద్దు, వెనకొద్దు, ముందెక్కో ముందెక్కో.
నాకు వెనకే కంఫర్ట్ గా ఉంది, వెనకే ఎక్కుతాను.
హే చేతివే, చేతి తీ. ఈసారి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తా ఉంటే చూడు,
వేస్తాను చూడు.
వేస్తా కింద పడేస్తా.
రే పడే చూడరా రే.
ఛీ! హే
ఏయ్
నీకెన్నిసార్లు చెప్పాలరా నీ కుక్క నా కుందేలు వంక చూడకూడదని?
నీకెన్నిసార్లు చెప్పాలి రాదు కుక్క కాదు జిమ్మి అని.
ఏదైనా సరే నా కుందేలు వంక చూడకూడదు.
ఏ కుందేలు వంక చూడకూడదు డిసైడ్ చేసుకోవడానికి
చూడకూడదు, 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 చూడకూడదు.
ఆగండి, ఆగండి.
నేను ఆగను.
నేను ఆగుతాను.
నాన్న మళ్ళీ మమ్మీ చేయి పట్టుకున్నాడు.
ఏం పట్టుకున్నా పర్వాలేదు, నేను మగాన్ని, ఎవరు చెప్పినా ఆగను.
ఏమండి, మీరు లోపలికి వెళ్ళండి, నేను మాట్లాడతాను.
మగాడితో పెట్టుకోకు.
మీరు వెళ్ళండి. నా కోసమైనా మీ జిమ్మిని కంట్రోల్లో ఉంచకూడదా?
మీకోసం ఏదైనా కంట్రోల్ చేసుకుంటాను.
మీ మనసు నాకు తెలుసండి.
Thanks అండి, మీ మనసు కూడా నాకు బాగా తెలుసు.
సరే వస్తానండి, గుడ్లు పెట్టే టైం అయింది.
గుడ్లా మీరా?
అబ్బా కాదండి, పిల్లలకి గుడ్లు పెట్టి ఎక్సర్సైజ్ చేయించాలి.
ఓ సారీ.
వస్తానండి, బాయ్.
Bye bye.
వస్తాను. రేయ్.
తడా.
లేగు లేగు,
అయ్యో
లేగవే, లేగు
అయ్యో రామా!
లేగు, లేగమంటే
ఏ మీకంటే అరిగిపోతావా?
అరిగిపోతాను.
కాసేపు ఉండనివ్వచ్చు కదా.
వండనివ్వను.
ఏ అందంగా తెల్లగా ఉన్నావని పోస్ కొడుతున్నావా?
అవును, పోసు కొడుతున్నా. తప్పకా.
రేయ్, తెల్లగా ఉన్నోళ్ళు ఎలిసిపోయినట్టుంటారా? నాలాగా తెల్లగా దిగదిగలాడుతూ ఉండాలి.
అరే
రాముడు రాముడు రాముడు, దాని ఉద్దేశం ఏంటో నీకేమైనా అర్థమైందా?
ఏంటి
అది నిన్ను ప్రేమిస్తోంది.
అది నన్ను ప్రేమిస్తే నేను దాన్ని ప్రేమించాలా?
యా,
దాంతో ప్రేమ ఏంటి? చిన్నపిల్ల.
చిన్న పిల్ల కాదే.
నేను చిన్నపిల్లనా? ఏయ్, నేను చిన్నపిల్లనా?
అవును.
నేను చిన్నపిల్లనా?
ఎటాకిచ్చే ఎటాకిచ్చే ఎటాకిచ్చే
నేను చిన్నపిల్లనా? నేను చిన్నపిల్లనా? రేయ్, నేను చిన్నపిల్లనా?
ఎటాకిచ్చామంటే ఈ టైపులో ఎటాకిచ్చేస్తుందంటే.
నేను చిన్నపిల్లనా? రేయ్, నేను చిన్నపిల్లనా? నేను చిన్నపిల్లనా? నేను చిన్నపిల్లనా? నేను చిన్నపిల్లనా? చెప్తా. నేను చిన్నపిల్లనా? నేను చిన్నపిల్లనా? నేను చిన్నపిల్లనా? చెప్తా. నేను చిన్నపిల్లనా? నేను చిన్నపిల్లనా? నేను చిన్నపిల్లనా?
చిచి, ఏంటి అసహ్యంగా?
నువ్వేగా చిన్నపిల్లన్నా, ఇప్పుడు ఓకేనా? ఏంటి కళ్ళజోడు పెట్టుకుంటున్నావు? బాగా కనపడాలా?
అమ్మ వస్తుంది, ఇక్కడి నుంచి వెళ్ళు.
రాని, నాకేమన్నా భయమా? ఆవిడ నీకమ్మ, నా కాదు.
నీకు సిగ్గులేదే?
అవును, లేదు.
అమ్మ అమ్మ వస్తుంది, వెళ్ళిపో.
నేను వెళ్ళను.
నేనే వెళ్తాను.
హే, లోపలికి వెళ్ళవే.
నేను వెళ్ళను.
అటు తిరగండ్రా, అందరు చూస్తున్నారే.
చూడాలనే కదా.
దేవుడా,
అసలు మీ మగాళ్ళు మొహాలు ఎప్పుడు చూసారయ్యా?
భలే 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 ఉందే.
హే ముసలాడు, నీకు అవసరమా?
ఎవడు ముసలే? 61కి ముసలేటి? అయినా ప్రతిసారి ముసలి ముసలు అంటావేటి? మేము రసికులావు, మాకు అవసరం.
బావా మళ్ళొచ్చింది.
మా దేవుణ్ణి పటాయించిన దేవతవు నువ్వేనా అనే? మస్తుగున్నావు. ఇవాళ మళ్ళీ మన తానకొచ్చింది. అందరికీ బిర్యానీ పెట్టరా, మటన్ బిర్యానీ. ఏం మళ్ళీ బిర్యానీ తింటావా? నువ్వు పోరా, జల్దీ తీసుకురాపో. ఏరా దేవుడు, అయిపోయిందా?
ఏంటన్నా?
అదేరా టకాం పిటేల్. ఇద్దరిని చూస్తుంటే అయిపోయినట్టే గుర్తుంది. రే రమేషు, మీ ఇంటి గల్లీలో రామాలయం ఉన్నది కదా, ఆడికెళ్ళి 100 కొబ్బరి చిప్పలు తీసుకురా. ఏమిరా బడ్డు, మీది తెల్ల కార్డా పచ్చ కార్డా?
తెల్ల కార్డు.
అయితే రేషన్ షాపుకు పోయి ఒక 10 లీటర్లు కిరసనాయిలు తీసుకురా ఓ. మళ్ళీ రైట్ రైట్. నువ్వు లోపటికి పోయి చీరిప్పేసి టవల్ చుట్టుకొని రెడీగా ఉండు, నేనొస్తా. ఏందే వానక చూస్తావు? వాడేమన్నా దేవుడా? వాడే నా కింద పనిచేస్తాడు, నువ్వంతే. నీ సెలక్షన్ ఎట్లున్నదో ఒక్కసారి రుచి చూసి చెప్తా.
ఇక్కడ మనం ఆరుస్తుంటే అక్కడ ఎవడో అంటిస్తున్నాడే, పట్టుకో. ఏమిట్రా చూస్తున్నావు?